గతంలో దీన్ని మంకీపాక్స్ అని పిలిచేవాళ్లు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఈ వైరస్ తరచూ కనిపించేదే, కానీ ఇప్పుడది వేగంగా వ్యాపిస్తోంది. ఇది ఒకరిని ఒకరు ముట్టుకోవడం ద్వారా, గాలి ద్వారా సోకుతుంది. ఐదేళ్ల శాండ్రీన్ ఇప్పుడు కోలుకున్నప్పటికీ ఈ చిన్నారి తల్లి మాత్రం భయానక అనుభవాన్ని ఎదుర్కొన్నారు.
Agifatwa yabanje.
ముందుగా దానికి బాగా జ్వరం వచ్చింది. ఆ తర్వాత ఒళ్లంతా బొబ్బలొచ్చాయి, చేతులపైన దద్దుర్లొచ్చాయి, కడుపు మీద, ఆఖరుకు నాలిక మీద కూడా పొక్కులొచ్చాయి. ఈ వ్యాధితో తన ప్రాణాలకు ముప్పుందని చెప్పారు. దాంతో నేను దాన్ని హాస్పిటల్కు తీసుకెళ్లాను.
ఈ వైరస్ లైంగిక సంబంధాల ద్వారా కూడా వ్యాపిస్తుంది. తూర్పు డిఆర్సీలోని కిక్కిరిసిన క్యాంపుల్లో ఈ వ్యాధి సోకిన వారిలో ఎక్కువగా చిన్నారులే ఉన్నారు.
Nous avons à ce jour cent trente cas suspects.
ఇప్పటికీ నూట ముప్పై అనుమానిత కేసుల్ని మేం చూసాం. వారిలో సగానికి పైగా ఐదేళ్లలోపు పిల్లలే. ఐదు శాతం మంది మాత్రమే వయోజనులు. ఈ వైరస్ సోకిన వ్యక్తి నుంచి ఇతరులకు నేరుగా వ్యాపించడమే ఎక్కువగా కనిపిస్తోంది. క్యాంపుల్లో ఎలాగూ పిల్లలు కలిసి ఆడుకుంటారు కదా.
డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఇటీవల ఈ వ్యాధి నాలుగు వందల యాభై మంది ప్రాణాలు తీసింది. ఇప్పుడు కనిపిస్తున్న క్లేడ్ వన్ బి అనే కొత్త వేరియంట్ త్వరగా వ్యాప్తి చెందడంతో పాటు చాలా ప్రమాదకరమైంది కూడా. ఇప్పుడు ఈ virus Burundi, Kenya, Rwanda, Uganda, Central African Republic వంటి పొరుగు దేశాలకు కూడా వ్యాపిస్తున్నట్టుగా బయటపడింది. దాంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది.
It's clear that a
ఈ వైరస్ వ్యాప్తిని అడ్డుకుని ప్రజల ప్రాణాలు కాపాడాలంటే సమన్వయంతో కూడిన అంతర్జాతీయ స్పందన అవసరమనేది స్పష్టం. అంతర్జాతీయ ఆరోగ్య చట్టం ప్రకారం అంతర్జాతీయంగా ఆందోళనకరమైన ప్రజారోగ్య అత్యవసర పరిస్థితి అంటే అతి అత్యున్నత స్థాయి హెచ్చరిక అనుకోవాలి.
గతంలో ఎంపాక్స్ వ్యాపించినప్పటి మాదిరిగా దీనికి టీకాలు ఇవ్వొచ్చు. కానీ డిఆర్సీలో ఈ వ్యాక్సిన్లు విస్తృతంగా అందుబాటులో లేవు. దాంతో పిల్లలు తమ సొంత రోగనిరోధక శక్తిపైనే ఆధారపడాల్సి వస్తుంది. ఈ కొత్త వేరియంట్ వ్యాప్తిని అడ్డుకోవడానికి తగినంత కృషి చేయనట్టయితే ఈ వైరస్ ఈ క్యాంపుల పరిధిని దాటి విస్తరించవచ్చని WHO హెచ్చరిస్తోంది.